హయత్ నగర్ బస్టాండ్ వద్ద అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హయత్ నగర్ డివిజన్ కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు గజ్జి శ్రీనివాస్ యాదవ్ పాల్గొన్నారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన అనంతరం ఆయన మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగం సమానత్వానికి ప్రతీక అని తెలిపారు. సామాజిక న్యాయం కోసం ఆయన చేసిన పోరాటం ప్రతిదినం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. దేశాభివృద్ధిలో అంబేద్కర్ పాత్ర అమోఘమని, యువత ఆయన ఆలోచనలు స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు. ప్రజల సమస్యలను పరిష్కరించే దిశగా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని తెలిపారు. హయత్ నగర్ బస్టాండ్ వద్ద అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హయత్ నగర్ డివిజన్ కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు గజ్జి శ్రీనివాస్ యాదవ్ పాల్గొన్నారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన అనంతరం ఆయన మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగం సమానత్వానికి ప్రతీక అని తెలిపారు. సామాజిక న్యాయం కోసం ఆయన చేసిన పోరాటం ప్రతిదినం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. దేశాభివృద్ధిలో అంబేద్కర్ పాత్ర అమోఘమని, యువత ఆయన ఆలోచనలు స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు. ప్రజల సమస్యలను పరిష్కరించే దిశగా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని తెలిపారు.